హాయ్ హలో, thumbnail చూస్తేనే మీకు ఇప్పటికి అర్థమైపోయి ఉండాలి కదా ఈరోజు వీడియో ఏంటి అని. అవునండి, నేను లాస్ట్ టైం చెప్పినట్టుగానే మన shed ఎలా కన్స్ట్రక్ట్ చేసాము మొత్తం ఓవరాల్గా అనేది చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Manthena's Masti ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. So ఈ shed కూడా మేము ఆల్రెడీ ఒకేసారి కట్టడం కాదండి, అనుకోకుండా కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్ళడం అయింది. సో నేను వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ యాక్చువల్గా డైరీ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి నేను మనకి ఫీడర్స్ కట్టడం కానీ వాటర్వి అవన్నీ కట్టినప్పుడు, ఈ shed వేసినప్పుడు, ఇవన్నీ పెట్టినప్పుడు చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎందుకు అంత ఇన్వెస్ట్ చేస్తున్నారు, అది ఏమి అంత ప్రాఫిటబుల్ బిజినెస్ కాదు అని చాలామంది చాలా క్వశ్చన్స్ వేశారు. సో నేను దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. ల్యాండ్ మనది కాకుండా లీజ్కి ల్యాండ్కి తీసుకుని అండ్ గేదెల్ని మనం లోన్స్లో కొని అండ్ మన పాలు కేంద్రాలకి పోస్తే రేట్లు తక్కువ ఇస్తారు కదా, అండ్ పేమెంట్స్ కూడా ఆన్ టైం రావు. సో ఇలా ప్లాన్ చేసిన వాళ్ళకి మేబీ మీరు అన్నట్టుగానే వర్కౌట్ అవుతుందో లేదో తెలీదు. అలా అని చెప్పి నాకు కూడా వర్కౌట్ అయిపోతుందని నేను చెప్పట్లేదు. బట్ నేనేంటంటే నాకు రిస్క్ పర్సంటేజ్ తక్కువ నా విషయంలో, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ దాన్నే కొద్దిగా ఎక్స్టెండ్ చేశాము. చాలామంది కామెంట్స్ చేసిన వాళ్ళకి నేను రిప్లై ఇచ్చాను, వాళ్ళకైతే అర్థమవుతుంది, లేని వాళ్ళకి నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇలా చేయడం వల్ల మనకు అంత ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవ్వలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది లీజ్ ల్యాండ్ కాదు, ఓన్ ల్యాండ్. సో నేను దీనికోసం నేనేమి బోర్లు అవి వేయించలేదు, సో ఆల్రెడీ ఉన్నదే. ఇంకొకటి ఈ shed కూడా ఫస్ట్ యాక్చువల్లీ మీరు అటు చూస్తే అక్కడ వరకు మేము కన్స్ట్రక్ట్ చేసుకున్నాం shed. సో తర్వాత ఏమైందంటే కార్ పార్కింగ్కి వాటికి యూజ్ అవుతుంది, జల్లు కొడుతుంది అని చెప్పి ఇక్కడ వరకు shed ఆల్రెడీ ఉంది, ముందు నుంచి ఉంది. సో ఆల్రెడీ ఇక్కడ వరకు shed ముందు నుంచి ఉంది, జస్ట్ ఈ కొంచెం ఎక్స్టెండ్ చేసాం. ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ఫీట్స్ ఉంది. ఈ జస్ట్ ఎక్స్టెన్షన్ ఎందుకంటే సరేలే ఎలాగో డైరీ అనుకుంటున్నాము, మన దగ్గర ఆల్రెడీ ఇక్కడ శాలరీ ఇస్తున్నాము ఒక ఫ్యామిలీకి, సో అడిషనల్ సపోర్ట్ ఇంకొక పర్సన్ని పెడితే మనకి ఇక్కడ నుంచి ఏమన్నా ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా. ఎందుకంటే ఆల్రెడీ ఒక శాలరీ అయితే పే చేస్తున్నాం ఫామ్ చూసుకోవడానికి, బట్ వాళ్ళకి అంత ఎక్కువ పని లేదు. సో అట్లీస్ట్ ఇందులో పని షేర్ ఇచ్చి ఒక్క పర్సన్ని ఒక ఫిఫ్టీన్ థౌసండ్ అలా ఇచ్చి ఇంకో పర్సన్ని పెట్టుకుంటే మనకి అట్లీస్ట్ ఇక్కడ నుంచి మనకి ఎంతో కొంత ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా అని మాత్రమే ఈ కొద్దిగా shed ఎక్స్టెండ్ చేశాము. ఇన్ కేస్ ఫ్యూచర్లో నాకు డైరీ వర్కౌట్ అవ్వట్లేదు అని అంటే నాకున్న లా లాస్ అల్లా ఓన్లీ ఈ ఫీడర్స్, మనం కట్టిన ఫీడర్స్ ఒక్కటే, ఎందుకంటే ఈ ప్లేస్ని మేము వేరే దానికి యూజ్ చేసుకుంటాము. సో ఫీడర్స్ ఒక్కటే నేను అడిషనల్గా పెట్టింది, ఎందుకంటే అది వేరే బిజినెస్లు ఏదన్నా చేస్తే ఫీడర్స్ అంత హైట్ అవన్నీ సెట్ అవ్వదు కాబట్టి. సో అది తప్ప నేను ఏది డైరీ కోసం పచ్చాంగా చేసింది ఏమీ లేదు. మా విస్కీ మున్ని అరుస్తున్నాయి, సో దాన్ని ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఏదో కనిపించింది అనమాట. సో అది మీకు అర్థమైంది కదా, ఓన్లీ ట్వంటీ ఫీట్స్ ఎక్స్టెండ్ చేసాం. ఇక్కడ నుంచి అటు ఆల్మోస్ట్ ఎప్పుడూ ఉంది, కాకపోతే చిన్న చిన్న చేంజెస్ చేసామంతే. అది ఏం చేశానో నేను shed లోపల నుంచి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒకసారి మా రాధాకృష్ణని చూడండి.
వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా రాధాకృష్ణ కూడా మిమ్మల్ని చూస్తుంది, హాయ్ చెప్పండి. సో మీ అందరికీ చూపించిన నేను, ఇది పచ్చగడ్డి అండ్ ఎండుగడ్డి కలిపి కట్ చేశాడనమాట. సో ఇదేంటంటే ఈ రాధాకృష్ణ కోసం. సో వీటికి ఇలా ఇష్టం తినడం. ఇంకా అది కాకుండా వీటికి మాకు ఇచ్చినప్పటి నుంచి అంటే మేము ఇది కొన్నప్పుడు చాలా చిక్ చిక్కి చిక్కిపోయి ఉన్నాయండి. అంటే ఇది మేము కొన్నప్పుడు ఎయిట్ మంత్స్ అండ్ అది సిక్స్ మంత్స్. సో పాపం తల్లి దగ్గర పాలు తాగుతాయి కదా, సో అలా అని చెప్పి తీసుకొచ్చాము. అతను పాలు తాగట్లేదు అన్నారు, బట్ వచ్చిన తర్వాత చూస్తే చాలా చిక్కిపోయింది. అందుకని ఏం చేసామంటే ఇక్కడ ఒక రమేష్ వాళ్ళ ఆవు ఉంటుందన్నమాట. సో దాని దగ్గర నుంచి ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ పాలు తీసుకొని ఆ పాలలో కొద్దిగా వాటర్ మిక్స్ చేసి పడుతున్నాము. అలా పట్టినప్పటి నుంచి కొద్దిగా కవర్ అయిందనమాట. సో ఇప్పుడు మొన్న కూడా మా విస్కీ మున్నిని ఎవ్రీ టైం చెకప్కి వస్తూ ఉంటారనమాట. సో వచ్చినప్పుడు యాక్చువల్గా చూసి వీటికి సమ్ కాల్షియం సిరప్ ఏదో పట్టమని చెప్పారనమాట, కొంచెం బోన్ స్ట్రెంగ్త్ కోసం. మొన్న ఎందుకు వచ్చారో మీకు చెప్పలేదు కదా, మన మున్ని లాస్ట్ టైం తొమ్మిది పిల్లల్ని పెట్టింది కదా, ఈసారి మూడు పిల్లల్ని పెట్టింది. నేను మీకు అది చూపిస్తాను. సో అందుకనమాట దానికోసం వచ్చినప్పుడు చూశారు. సో చూసారా ఎంత ఇష్టంగా తింటున్నాయో. సో వీటికి పాలు పడుతున్నాం అండ్ ఇవి తింటాయి అనమాట. సో అవి రాధాకృష్ణ. సో shed దగ్గరికి వచ్చేస్తే మేము కట్టింది ఎయిటీన్ గేదెలకి సరిపడే కెపాసిటీ కట్టామండి. సో అన్ని పెట్టకపోవచ్చు, అంటే బ్యాచ్ బ్యాచ్గా తీసుకొద్దామని అనుకుంటున్నాం. లైక్ ఫైవ్ తీసుకొచ్చిన ఒక టూ త్రీ మంత్స్ ఇంకొక ఫైవ్ అలాగా. ఎందుకనంటే మనం గేదెల్ని ఒకేసారి అన్నీ తెస్తే అన్నీ ఒకేసారి డ్రై సీజన్ అంటారు కదా, అవి పాలు ఇవ్వవు, తన్నేస్తాయి. అన్నీ ఒకేసారి ఆపేస్తే మనం ఎవరికైతే సప్లై చేస్తామో వాళ్ళు అన్ని డేస్ గ్యాప్ ఇవ్వరు కదా. సో మనం గ్యాప్ గ్యాప్లో తెచ్చుకోవడం వల్ల అట్లీస్ట్ ఇవి ఆపే టైంకి మనం సెకండ్ టైం తెచ్చినవి ఇస్తాయి, అది ఆపే టైంకి మళ్ళీ ఇవి రావడమో లేదా థర్డ్ ఇంకొక బ్యాచ్ తెచ్చుకుంటేనో సెట్ అవుతుంది. అది మా పర్సనల్ ఒపీనియన్. సో నేనైతే మీకు సలహా ఇవ్వట్లేదు, అది జస్ట్ మా పర్సనల్ ఒపీనియన్ అంతే. సో అది మేమైతే అలా అనుకున్నాము. అండ్ ఇంకోటి, ఈ ఫీడర్స్ కూడా మేము ఫుడ్కి అండ్ వాటర్కి కూడా కట్టేసాము. కాకపోతే ఈ వాటర్ ఈ ట్యాప్ కాకుండా మేము ఇలా కింద నుంచి వచ్చేలాగా పెట్టమన్నాము, బట్ ఇది పెట్టేశారు. It's okay. ఇది ఎలాగో ఇరగొట్టేస్తే అని తెలుసు, ఇరగొట్టేస్తే సడన్గా వాటర్ ఆగకుండా ఉండడానికి వీటికి అన్నిటికీ సపరేట్గా నేనైతే ఒక గేట్ వాల్ అయితే పెట్టించేసాను. అంటే ఈ పైప్ మొత్తం ఒకేసారి ఆపేయచ్చు అనమాట. సో ఎలాగో పెట్టేది అవి రిటర్న్ ఇస్తే తీసుకోరు కదా, అందుకని అలా కానిచ్చేసాం. దీనికి కిందకి పెడితే ఏంటంటే అది టచ్ అవ్వకుండా ఉంటుంది గేదెకి. ఇలా ఉంటే ఏంటంటే అవి దురదగా ఉంటాయి కదా, ఇలా ఇలా అని ఇరగొట్టేస్తాయి. చూద్దాం, వీటి లైఫ్ అయితే ఉండదని తెలుసు, మళ్ళీ మీరు నాకు కామెంట్ చేయకుండా ఉండదని. ఓకే, సో ఇది వచ్చేసి shed. యాక్చువల్లీ మేము ఫ్యాన్స్ అవి కూడా ఏమీ ప్లాన్ చేయట్లేదు, వీటికి కూలర్స్ పెట్టడానికని ప్లాన్ చేసాము. ఎందుకంటే మాది అది ఎగ్జిస్టింగ్ shed కాబట్టి అందరికీ ఉన్నంత హైట్ ఉండదు. సో ఫ్యాన్ పెట్టడం వల్ల మరీ దగ్గరికి అయిపోతుంది. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మాకు ఇక్కడ అంత హీట్ ఉండదు. చాలామంది ఏమంటారంటే వీటికి గాలి రాదు గాలి రాదు అంటారు, బట్ మాకు ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది, ఎందుకంటే చుట్టూ కూడా గ్రీనరీ అనమాట. బట్ సేఫ్ సైడ్గా నేను ఈ మెస్ వేయించాను. ఇది పెట్టడానికి రీజన్ ఏంటంటే ఒకవేళ వర్షం ఏదన్నా వచ్చిందనుకోండి, పైనుంచి ఇలా మనం బరకం ఏదన్నా కట్టేయచ్చు ఒకవేళ జల్లు ఎక్కువగా వస్తే, ఎందుకంటే మాది ఓపెన్ ప్లేస్ ఎక్కువ కాబట్టి. అప్పుడు డైరెక్ట్గా కడితే మనకి సపోర్ట్ ఉండదు కదా, సో ఇలా నెట్ లాంటిది ఏదన్నా ఉంటే సపోర్ట్ ఉంటుంది. సో దానివల్ల ఇది పెట్టాను. అండ్ ఇది కాకుండా నెక్స్ట్ ఒక దోమలు కూడా మాకు ఇక్కడ మ్యాక్సిమం దోమలు అయితే నేను చూడలేదు. ఇన్ కేస్ ఈ పేడ వల్ల వీటి వల్ల ఏమన్నా దోమలు వస్తే దోమ తెరన్నా వేయటానికి సపోర్ట్గా ఉంటుంది కదా అని సేఫ్ సైడ్గా ముందే పెట్టేశాను. నేను మీకు చెప్పినట్టుగా కూలర్స్ పెట్టడానికని నేను పోర్ట్స్ ఇచ్చాను, బట్ యాక్చువల్గా అయితే అవసరం ఉండదు, ఎందుకంటే మాకు చల్లగా ఉంటుంది. లేకపోతే సేఫ్ సైడ్ కోసమని ఈ పోర్ట్స్ పెట్టేశామన్నమాట. ఇంకోటి మీరు చూస్తే గడ్డి కూడా ఆల్రెడీ తెప్పించేసాము. గడ్డి మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అది కూడా చాలా తెచ్చి స్టోర్ చేసాము. ఎందుకు అని అంటే మనకి రెయినీ సీజన్లో వచ్చే క్రాప్ మోస్ట్లీ సన్న బియ్యం వేస్తారంటండి. సన్న బియ్యంతో వచ్చిన గడ్డి గేదెలు తినవంట, అంటే మంచిది కాదు అంటారు, తినవు అని అంటారు. సో అందుకనే సేఫ్ సైడ్లో ఎందుకు మళ్ళీ అప్పుడు దాకా అని చెప్పి మొన్న కట్ చేసిన దాంట్లో నుంచే గడ్డి కూడా మ్యాక్సిమం ఒక వన్ ఇయర్ అప్రాక్సిమేట్గా వన్ టూ మంత్స్ తక్కువ పడచ్చు వేసాము. సో అదనమాట. అదేంటంటే లావు బియ్యంతో వచ్చినటువంటి గడ్డి అనమాట, అది వేస్తే మంచిదంట. సో అందుకని ఆ గడ్డి కూడా రెడీ చేసి పెట్టాము. సో ఇవి చూసారా ఎంత హ్యాపీగా తింటున్నాయో నా రాధాకృష్ణ. ఓకే, మీకు లోపల చూపిస్తాం. సో ఇది shed చూసారు కదా, సో ఇది కోళ్ళది అనమాట. సింబాలిక్గా వెనకాల నుంచి మా కోడి అరుస్తుంది. ఇది పాతదే, అసలు ఇందులో ఏమి చేంజెస్ చేయలేదు. ఒక చిన్న చేంజ్ చేసాము, అదేంటో చూపిస్తాను. సో ఇందులో మన అన్ని కోళ్ళు, బాతులు ఇందులోనే ఉంటాయి, గిన్నె కోళ్ళు ఇందులోనే ఉంటాయి, అండ్ మన ర్యాబిట్స్, సో అన్నీ మోస్ట్లీ ఇందులోనే ఉంటాయి. రాధాకృష్ణకు ఒక గంప తెచ్చిపెట్టాడు కదా, అలాగే ఈ ర్యాబిట్స్కి ఆ ర్యాబిట్స్ పిల్లలకి పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. పిల్లలకి వాటికి వీటికి కలిపి ఇలాగ గడ్డి కూడా ఫ్రెష్గా తెచ్చి పెట్టేస్తాడనమాట మార్నింగ్ ఈవినింగ్. వీటినే కొద్ది కొద్దిగా వేస్తూ ఉంటాడు. సో చూసారా, ఈ వీడియోస్ నేను ఆల్రెడీ పెట్టాను, మా విస్కీ అడ్డం వస్తుంది, ఇగ్నోర్ చేయండి. సో వీటి పేరు బన్నీ అండ్ బుజ్జి అనమాట. సో ఇవి తింటాయి బాగా, ఫ్రెష్గా ఉందన్నమాట గడ్డి. అండ్ వీటి పిల్లలు వీటి పిల్లలు ఇవి. యాక్చువల్గా మేము ఏంటంటే వీటికి ఒకటేసారి వేయం ఫుడ్, క్యారెట్ వేసినా క్యాబేజ్ వేసినా, ఎందుకంటే వాటిపైన అంతా పాటీ వెళ్ళిపోతాయి, టాయిలెట్ చేసేస్తాయి, అంతా పాడు చేసేస్తాయి కదా, అందుకని వేయము. యాక్చువల్గా వీళ్ళకి నేను వేరే ప్లాన్ చేశాను, అది ఇంకా కుదరలేదు. సో అది కట్టించాలి బయట. సో అన్నిటిని బయట వదిలేద్దాము, చిన్న ప్లేస్ అయిపోయింది అని చెప్పి చూస్తున్నాను. సో ఇవి ర్యాబిట్స్. ఇందులో మన అన్నిటిని కోళ్ళని పెట్టేసి డైలీ నైట్ టైం వాటర్ పెడతారు. అండ్ అది వచ్చేసి ఇంక్యుబేటర్, మీకు ఐడియా ఉంది కదా, ఇంతకుముందు ఎగ్స్ని పిల్లలు చేసేది చాలా వీడియోస్ పెట్టాను, ఈ మధ్యన పెట్టట్లేదు, న్యాచురల్గానే పొదుగుతున్నాయి కదా అని చెప్పి ఉంచేసాము. సో ఇవన్నీ ఏంటంటే ఒక్కో దాంట్లో ఒక్కొక్కటి ఎలా వేస్తామంటే ఒక పుంజు అండ్ ఒక పెట్ట చొప్పున వేస్తామన్నమాట వీటిలో, ఎందుకంటే చాలా ఉన్నాయి. పిల్లలు ఉంటే అన్ని పిల్లలు ఒకే దాంట్లో వేసేస్తాం. సో అలా ఉంటాయి. అండ్ మొన్న మీకు చేశాను కదా టైర్ తోటి గుడ్లు పెట్టడానికని, ఇగోండి విస్కీ జరుగు. అండ్ ఇవి వచ్చేసి అన్ని సామాను ఉంటాయి కదా, సుత్తిలు అండ్ కొడవళ్ళు, అండ్ ఇప్పటి వరకు మేము చేపించిన పని ఏమైనా మిగిలినాయి అనుకోండి, ఆ మిగిలినవి అన్నీ ఇందులో పెట్టేస్తాం. ఇవంతా స్టాక్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది వచ్చేసి మనకి డైరీకి గేదెలు కట్టేయడానికి ఉంచాం కదా, ఇలా కొన్ని మిగిలినవి అన్నీ ఇక్కడే ఉంచేస్తాం అనమాట. సో ఇలా పైప్స్ కానీ ఇవన్నీ, సో అది అనమాట. డిప్ పైప్ కూడా కొంచెం ఎక్స్ట్రా మిగిలింది, అప్పుడు అలా ఉంచేసాం, ఫ్యూచర్లో యూజ్ అవుతుందని. ఇవి కొంచెం ఎక్స్ట్రా అందుకని ఒకదాని మీద ఒకటి పెట్టాము. ఇది వచ్చేసి స్టార్టింగ్లో మొక్కలు పెట్టినప్పుడు గుంత తవ్వడానికని కొన్నాము. పెట్రోల్ వేస్తే అది లైక్ ఇలా స్టార్ట్ చేసి ఇలా ప్రెస్ చేస్తే అది గుంత తీస్తుంది అనమాట, మొక్కలకి వాటికి యూజ్ అవుతుంది. సో ఇవన్నీ అప్పుడే కొనేసాం. సో అవన్నీ ఇక్కడ లోపల పెడతాం, లైక్ స్టోర్ కమ్ అన్నిటికి. ఇంకా నైట్ సిక్స్ థర్టీ అయ్యేసరికి మన కోళ్ళు, బాతులు అండ్ గిన్నె కోళ్ళు ప్రతి ఒక్కటి కూడా లోపలికి వచ్చేస్తాయి. చాలామందికి డౌట్ ఏంటంటే గిన్నె కోళ్ళు పైన ఎక్కి పడుకుంటాయి, లోపలికి రావు కదా. యాక్చువల్గా నైట్ అయితే అవి కూడా లోపలికి వచ్చేస్తాయి. మేము వాటిని కూడా వీటిలో వేసేస్తున్నాము. ఎందుకంటే మీకు ఇంతకుముందు వీడియో పోస్ట్ చేశాను కదా ముంగీస వస్తుంది అని. సో ఎందుకు ఇలా ఉంటే తీసుకెళ్ళడానికి ఆప్షన్ ఉండదు కదా, అందుకని ప్రతి ఒక్కటి వేసేస్తాం మనం, పందెం పుంజులు కానీ పెట్టలు కానీ అన్నీ. మీకు ఈ లోపు మొన్న పొదిగిన పిల్లలు ఉన్నాయి, చూపిస్తాను రండి. సో ఇవేంటంటే మొన్న పొదిగిన పిల్లలు అనమాట. చూసారా, చిట్టి చిట్టి. సో మదర్ కింద దాక్కున్నాయి. సో ఇవి అనమాట. సో అలా పిల్లలు ఉన్న దానికి ఏంటంటే ఇలా గ్రీన్ మ్యాట్ కడుతున్నాను, ఎందుకంటే అవి అక్కడికి వెళ్ళి ఇరుక్కుపోతున్నాయి. సో అందుకని గ్రీన్ మ్యాట్ దాంట్లో వేస్తాము. ఈ మగ్స్ వచ్చేసి వాటికి సాయంత్రం వాటర్ కానీ ఫుడ్ కానీ పెట్టాలి అంటే ఇలా లోపల పక్క పెట్టేస్తాం అనమాట. సో సేమ్ ఆ టైర్ లాగానే ఇక్కడ కూడా ఒక టైర్ ఉంది చూడండి.
ఆ ఎగ్ నేను మొన్న పెట్టాను కదా, ఇది పెడుతుందో లేదో అని చెప్పి ఒక బాతుగుడ్డు ఉంచాను కదా, అది అలాగే ఉంది. ఇది వచ్చేసి మా కోళ్ళకి మేత అనమాట. జొన్నలు, వడ్లు అన్నీ ఏ ఉంటాయి వేస్తాం, రాగులు వేస్తాం. అండ్ పిల్లెట్స్ అని ఈ మధ్యనే వస్తున్నాయి అనమాట, అప్పుడప్పుడు అది వేస్తాము. సో ఇది వచ్చేసి కోళ్ళకి మేత. నెక్స్ట్ మెయిన్ అటు సైడ్ దీని వెనకాల వాచ్మెన్ రూమ్ ఉంటుంది. అది ఫస్ట్ కన్స్ట్రక్ట్ చేసినప్పటి నుంచే చేసాము. సో ఇటువైపు ఇది స్టోర్ రూమ్ కింద ఉండేది. పాత వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. సో ఇది ఏం చేసామంటే మేము మార్క్ కూడా అర్థమవుతుంది. ఇప్పుడు గేదెలు తేవాలి అనుకున్న తర్వాత ఇంకో పర్సన్ ఎక్స్ట్రా కావాలి కదా, సో ఆ పర్సన్ వచ్చేసి అంటే ఉండడానికి సపరేట్ ఉండాలి కదా అని చెప్పి వాళ్ళకి అటు ఫేసింగ్ ఉంటుంది, ఈ రూమ్లో ఉన్న వాళ్ళకి ఇటు ఫేసింగ్. సో ఈ వాల్ కొంచెం క్లోజ్ చేసేసాము. ఇది హాఫ్ వరకు ఉండేదన్నమాట. ఈ వాల్ని క్లోజ్ చేసేసి దీన్ని ఒక రూమ్ కింద చేసేసి వీళ్ళకి వాష్రూమ్ బయట ఇచ్చేసాము. సో ఇందులో ఉండే పర్సన్ ఇప్పుడు వీడియో తీస్తున్నాడు అనమాట. సో అది ఇది ఒక రూము, అది ఒక రూమ్. సో ఇది కూడా ఎక్కువ మేమేమి సపరేట్గా కన్స్ట్రక్ట్ చేసింది ఏం కాదు, ఉన్నదాన్ని ఎక్స్టెండ్ చేసాం. ఫస్ట్ వీళ్ళు ఉండడానికి కట్టాం, తర్వాత కోల్డ్ కోసం shed కట్టాం, తర్వాత మా పార్కింగ్ కన్నా దేనికన్నా ఉంటుంది, జల్లు కొట్టకుండా ఉంటుందని కొద్దిగా ఎక్స్టెండ్ చేసాం. ఆ తర్వాత గేదెలు అనుకున్నాక ట్వంటీ ఫీట్స్ ఎక్స్టెండ్ చేసాం. సో అందుకని ఇదంతా దీనికోసమే చేసామని చాలామంది అనుకుంటున్నారు, బట్ కాదండి. సో చూసారా, వీటికి మేము కావాలని అప్పుడు పెద్ద ఫెన్సింగ్ పెట్టేశాము. బట్ ఇప్పుడు సేమ్ పెద్ద ఫెన్సింగ్ ఎందుకులే అని చెప్పి నెట్ కోసమే కదా అని బయట దానికి మాత్రం చిన్న ఫెన్సింగ్ పెట్టాం. సో అది అనమాట ఈ shed డీటెయిల్స్. అండ్ ఇంకోటి, ఈ రూమ్ కూడా చాలామందికి పాత వీడియోస్ చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఈ రూమ్ ఏంటంటే ఇంతకుముందు విస్కీని మున్నిని కట్టేసేవాళ్ళం, మీకు ఐడియా ఉందా? అది ఓన్లీ ఇంత ఎత్తు ఉంటుంది గోడ, మధ్యలో విస్కీని మున్నిని కట్టేసేవాళ్ళం. ఈవెన్ మున్ని పిల్లలు లాస్ట్ టైం పిల్లలు ఉన్నప్పుడు కూడా ఆ చిన్న బ్లాక్లోనే ఉండేవన్నమాట. సో ఇప్పుడు ఏం చేసామంటే మన డైరీ పెట్టిన తర్వాత గేదెలకు సపరేట్గా మెడికల్ రూమ్ అనేది మెయింటైన్ చేయటం చాలా ఇంపార్టెంట్. అండ్ వాటి ఫుడ్ మనం అయిపోయిన వెంటనే తెచ్చుకోవడానికి అని ఆప్షన్ ఉండదు. సో మనం తెచ్చి పెట్టుకుంటాం కాబట్టి, స్టోర్ చేసుకుంటాం కాబట్టి, ఇదంతా అయితే ఎలాగో ఆక్యుపైడ్ కదా, అందుకని ఆ ఇంత ఉన్న గోడని పైదాకా లేపేసి జాయిన్ చేసేసాం. సో ఇందులో దీన్ని మేము ఇప్పుడు మెడికల్ రూమ్ అండ్ గేదెలకి కావాల్సిన ఫుడ్ స్టోర్ చేయడానికి వాడతాము. ప్రస్తుతానికి ఇప్పుడు అందులో నేను చెప్పాను కదా మా మున్ని కుక్క పిల్లల్ని పెట్టిందని. సో పాపం బయట ఉంటే ఎందుకు గాలి అని చెప్పి ఆ లోపల ఉన్నాయి. సో మున్ని అందులోనే, పిల్లలు అందులోనే ఉన్నాయి. సో నేను ఆల్రెడీ పిల్లల్ని పట్టుకున్న వీడియో ఆల్రెడీ ఇంతకుముందు పోస్ట్ చేసినట్టున్నాను, షార్ట్స్లో పోస్ట్ చేశాను, చూడండి. ఓకే, సో నేను చెప్పిన రూమ్ ఇదే, మీకు ఇక్కడ తెలుస్తుంది కదా, ఇక్కడ వరకు ఆల్రెడీ ఇంతకుముందు ఉండేది. ఇది జస్ట్ పైతాకా పెట్టి క్లోజ్ చేసాం. బయటికి రావాలనుకుంటుంది. దా.
సో అది మీరు ఇక్కడే ఉండండి, నేను పప్పీస్ని చూపిస్తాను. హలో మా మున్ని బేబీస్, ఇదిగోండి father Whisky, mother Munni. Last time nine పిల్లలు పెట్టింది, నేను డెలివరీ వీడియో కూడా పోస్ట్ చేశాను, దానికైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈసారి అయితే పెట్టలేదు. ఇవి జస్ట్ మున్ని బేబీస్. ఇది జస్ట్ ఎందుకు పెట్టామంటే ఒకవేళ పొరపాటున విస్కీ వెళ్తుందేమో, పొరపాటున దాని మీద కాలే ఏమన్నా వేస్తుందేమో అని చెప్పి ఇది పెట్టాము. సో మున్నీని ఏంటంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అలా one one and half hour puppies పడుకున్నప్పుడు వదులుతాము, హ్యాపీగా బయట తిరుగుతుంది అనమాట. ఇదండి మా shed డీటెయిల్స్. సో చాలామంది క్వశ్చన్స్కి దీంట్లో ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను. డైరీ లాస్ బిజినెస్, మీరు ఎందుకు అంత ఇన్వెస్ట్ చేసేస్తున్నారు, అంత ఇన్వెస్ట్ చేసేస్తున్నారు అని చాలామంది మెసేజెస్ పెడుతున్నారు. బట్ అది ఒక అందుకు మంచిది, ఎందుకంటే వాళ్ళకి తెలియదు, బట్ నేను ఎక్కడ పెట్టి లాస్ అవుతానా అన్న ఉంటుంది కదా వాళ్ళకు కూడా. సో అలా షేర్ చేసుకోవటం కూడా నాకు నచ్చింది. బట్ రీజన్ అయితే అర్థమైంది కదా, మేము ఇదంతా డైరీ కోసం కన్స్ట్రక్ట్ చేసింది కాదు. అండ్ ఇది వచ్చేసి ఫుల్ shed డీటెయిల్స్. హోప్ ఈ వీడియోలో మీకు కూడా ఏమన్నా ఫ్యూచర్లో ఏమైనా బిజినెసెస్ చేసినప్పుడు కానీ, అంటే లైక్ డైరీ రిలేటెడ్ కానీ పౌల్ట్రీ రిలేటెడ్ కానీ చేసిన వాళ్ళకి ఏమన్నా కొంచెం కొంచెం యూజ్ అవుతుందేమో అని అనుకుంటున్నాను. అండ్ హోప్ మీ అందరు ఈ వీడియోని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Thank you so much. Till next video. Bye.